Hello friends, welcome to my channel Rocking Jessica. ఇవాల్టి స్పెషల్ ఎగ్ దమ్ బిర్యానీ. ఈ రెసిపీ చాలా simple and easy, 100% best biryani guarantee ఈ రెసిపీతో. యాక్చువల్గా ఎగ్ బిర్యానీ అనగానే బిర్యానీలో ఎగ్ పెట్టేసి ఇచ్చేస్తారు రెస్టారెంట్ వాళ్ళు. కానీ ఇది అలా కాదు కదా, దమ్ చేస్తాము. బట్ నార్మల్ చికెన్ బిర్యానీ కంటే డిఫరెంట్గా ఉంటుంది. మీరే చూసేస్తారు కదా. Let's start. అడుగు మందంగా ఉండే కడాయిలో 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేయాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పలవా దినుసులు వేసుకోవాలి. 1 ఇంచ్ దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఒక మరాఠీ మొగ్గ, ఒక జాజికాయ, 2 పెద్ద సైజ్ ఉల్లిపాయ చీలికలు, 4 పచ్చిమిరకాయలు సన్నగా తురిమి పెట్టుకున్నాయి, 2 రెబ్బల కరేపాకు ఈ ఆయిల్లో వేసి ఉల్లిపాయలు డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం షాజీరా కూడా వేయండి, పల్వాకి మంచి టేస్ట్ని ఇస్తుంది. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరి పెట్టుకున్నది వేసుకోండి, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు సన్నగా తురిమి పెట్టుకున్న పుదీనా 1 టేబుల్ స్పూన్, సన్నగా తురిమి పెట్టుకున్న కొత్తిమీర 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఆకు బాగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఆకు మగ్గిన తర్వాత ఇందులో 2 లీటర్లు వాటర్ పోసుకొని వాటర్ని తెరలకాగనివ్వాలి. ఇప్పుడు ఇందులో 2.5 స్పూన్ సాల్ట్ వేయాలి. వాటర్ని టేస్ట్ చేస్తే సీ వాటర్ అంతా సాల్టీగా ఉండాలి. ఈ ఎసర్ని 10 నిమిషాలు మరిగిస్తే ఫ్లేవర్స్ అన్నీ వాటర్లోకి దిగుతాయి. తర్వాత గంటన్నర సేపు నానబెట్టుకున్న 1.5 కప్ బాస్మతి రైస్ని వేసి హై ఫ్లేమ్ మీదే కుక్ చేసుకోవాలి. ఈ బిర్యానీని 60%, 70%, 80% అని ఉడికించాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా 90% ఉడికించడమే. 90% అంటే మెతుకు మొత్తం మెత్తగా అయిపోయి కొంచెం పలుకు ఉండాలి, అంతే. అన్నం ఒక ఉడుకు పట్టినాక ఒక చిన్న సైజ్ నిమ్మకాయని పిండుకోండి, అప్పుడు రైస్ తెల్లగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో బాయిల్ చేసిన ఎగ్స్ వేసుకోండి. చివరిగా ఈ రైస్ మీద 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత 8 నిమిషాల పాటు కుక్ చేస్తే రైస్ అయిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి 15 నిమిషాలు అలా దమ్ అవ్వనివ్వండి. అంతే, బిర్యానీ డన్. మసాలాలోని చెమ్మతో దమ్ అయ్యి రైస్కి మంచి ఫ్లేవర్ని ఇస్తాయి.
చూడండి, 15 నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ బిర్యానీ. అంతేనండి, ఎగ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీకు కనుక మా ఎగ్ దమ్ బిర్యానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thanks for watching. Bye.